ఓం శాంతి. కర్మఫలం అంటే ఏమిటో వివరంగా తెలుసుకుందాము. జగదీష్ అన్నయ్య చేయించిన క్లాస్. చాలాసార్లు చాలామందికి పూర్వజన్మ గుర్తుకొస్తుంటుంది. చిన్న చిన్న పిల్లలు పూర్వజన్మల విషయాలు చెప్పడం చూస్తుంటాం. అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేసినప్పుడు నిజమవుతుంటాయి. నాకు ఒక సంఘటన గుర్తుకొస్తున్నది. దీపక్ అనే ఒక చిన్న పిల్లవాడు తన తల్లిదండ్రులతో నేను నా ఇంటికి వెళ్ళాలని అంటాడు. తల్లిదండ్రులు మాటిమాటికి ఆ పిల్లవాడికి చెప్తారు, ఇదే మన ఇల్లు, ఎంతగానో అర్థం చేయిస్తారు. కానీ ఇది నాది కాదు, నా ఇల్లు వేరుగా ఉంది, నేను అక్కడికే వెళ్ళాలి అని ఆ బాబు పదే పదే అంటుంటాడు. తల్లిదండ్రులకైతే అర్థం కావడం లేదు. ఒకరోజు ఆ పరివారం ఎక్కడికో వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చే దారిలో ఒక మలుపులో ఆ కుర్రవాడు డ్రైవర్తో చెప్తుంటాడు, ఇక్కడి నుండి కుడివైపుకి వెళ్దాం అంటాడు. కానీ తల్లిదండ్రులు ఇప్పుడు కాదు నాయనా, ముందు మన ఇంటికి వెళ్దాము అంటారు. కానీ ఆ అబ్బాయి లేదు లేదు, నా ఇల్లు ఇటువైపే ఉంది, ఇటు వెళ్దామంటూ డ్రైవర్ని కుడివైపుకి తిప్పు, ఎడమవైపుకు తిప్పు అని చెప్తూ చాలా పెద్ద బంగ్లా దగ్గరికి తీసుకువెళ్తాడు. చేరుకోగానే ఇదే నా ఇల్లని చాలా సంతోషంతో చెప్తాడు. తల్లిదండ్రులకి ఏమీ అర్థం కావట్లేదు. బాబు, ఇది మన ఇల్లు కాదు అని ఎంతగానో అర్థం చేయిస్తారు. ఇది ఎవరి బంగళానో తెలీదు, ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు అంటారు. అప్పుడు ఆ అబ్బాయి లేదు లేదు, ఇది నా ఇల్లు, మీరు కూడా రండి అంటాడు. గేటు దగ్గర వాచ్మ్యాన్ నిలబడి ఉంటే ఆ అబ్బాయి వాచ్మ్యాన్తో శారద ఇంట్లో ఉందా అంటూ తలుపు తెరిచి లోపలికి తీసుకుని వెళ్ళి బెల్లు మ్రోగించాడు. ఒక సోదరి బయటకు రాగానే ఆమెను చూస్తూ ఆ పిల్లవాడు, శారద నన్ను గుర్తుపట్టావా అంటాడు. అప్పుడు ఆమె ఆ పిల్లవాణ్ణి చూస్తూ, లేదు, నీవెవరో తెలీదు అంటుంది.
ఆ పిల్లవాడు లోపలికి వెళ్ళి క్రిత జన్మలో తను ఎప్పుడూ కూర్చునే కుర్చీలో అదే స్టైల్లో వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడు ఆ సోదరికి మనసులో ఆలోచన కలుగుతుంది, ఓ ఇతడైతే ఆయన ఆత్మ కాదు కదా అనుకుంటుంది. ఆ పిల్లవాడు శారదని అడుగుతాడు, ఇంట్లో హరి అనే పేరు గల ఒక నౌకరుండేవాడు, ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతాడు. సోదరి అప్పుడు అతడు సేఠ్జీ చనిపోయిన ఒక నెల తర్వాతనే చనిపోయాడని చెప్పింది. తిరిగి చాలా విషయాలు ఆ పిల్లవాడు ఆమెతో అన్నీ తెలిసినట్లు అడిగాడు. పిల్లల గురించి అడుగగా ఆమెకు ఇతడే ఆ ఆత్మ అనగా గత జన్మలో తన భర్త అని అర్థమైంది. అతడు నౌకర్ని పిలువు, వెనుక వైపుకు వెళ్ళాలంటాడు. ఇంటి వెనుక వైపుకు వెళ్తారు. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ నౌకర్ని ఇక్కడ తవ్వు అని ఆ పిల్లవాడు చెప్తాడు. తవ్వి క్రింద నుండి ఒక బాక్స్ని తీయగా చాలా ఆశ్చర్యం అనిపించింది. అందులో అన్ని బ్యాంకు పుస్తకాలు, ఇంకా ఏవో ముఖ్యమైన డాక్యుమెంట్స్ లోపల ఉన్నాయి. వాటిని ఆ పిల్లవాడు ఆమెకు ఇచ్చి వీటిని పిల్లలకి ఇవ్వమని అర్థం చేయించాడు. ఆ పిల్లవాడు ఆ సోదరితో చెప్తాడు, నేను నౌకర్ హరితో కలిసి పూర్వజన్మలో ఇక్కడ భూస్థాపితం చేశానని చెప్తాడు. ఈ విషయం కేవలం ఆయనకు నౌకర్ హరికి మాత్రమే తెలుసు. ఆ తర్వాత అతడు వెళ్ళిపోగానే అంతా మర్చిపోయాడు. అందువలన ఆ ఆత్మ వెళ్ళిపోయినప్పుడు ఆ సంస్కారాలు, అంటే క్రిత జన్మలో ఆయన చనిపోయాడు. ఆ చనిపోయినప్పుడు వెళ్తూ వెళ్తూ ఆ ఆత్మ సంస్కారాలని తీసుకుని వెళ్ళింది. ఆ ఆత్మ చివరి కోరిక తను చనిపోకముందు వాటన్నింటినీ తన పిల్లలకి అప్పగించాలనుకున్నాడు. కానీ హఠాత్తుగా చనిపోవటం వలన భూస్థాపితం చేసినవన్నీ తన పిల్లలకి చెప్పుకోలేకపోయాడు క్రిత జన్మలో. అవి అలాగే ఉండిపోయాయి. ఎవరికీ ఏమీ తెలీదు. ఈ జన్మలో వచ్చి కూడా ఆ గత జన్మ స్మృతితో తన పిల్లలకు అప్పగించాలనుకున్నవి అప్పగించలేకపోయానని, బాధపడుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ పిల్లవాడు శారదాకి చెప్పాల్సినవన్నీ చెప్పేసిన తర్వాత ఇక మర్చిపోతాడు. ఆ బాబు తన తల్లిదండ్రులతో, నేను వచ్చిన పని పూర్తయింది, ఇప్పుడు మన ఇంటికి వెళ్దాం పదండి అంటాడు. అంటే దీనిని బట్టి అర్థమైందేంటి? క్రిత జన్మలో చనిపోయేటప్పుడు మనసులో ఒక కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరలేదు. అందుకని ఇప్పుడు మరలా జన్మ తీసుకొని ఒక చిన్న బాబుగా పుట్టి ఆ కోరికని నెరవేర్చుకున్నాడు. ఇంటికి వెళ్ళగానే ఇక మొత్తం మర్చిపోయాడు. నేటి వరకు ఎన్నో పూర్వజన్మకు సంబంధించిన వృత్తాంతాలు విన్నాం, చూసాం. కానీ అలాంటి ఏదీ కూడా కానీ అలాంటివి ఏవీ కూడా ఎదురుగా రాలేదు. ఏ మనిషి కూడా తను గత జన్మలో పశువునో పక్షినో అని ఎక్కడా చెప్పలేదు. మనిషి మనిషిగానే పుడతాడు, మనిషిననే చెప్పుకున్నాడు. మనిషి మనిషి యోనిలో ఉండే తన కర్మ ఫలాన్ని అనుభవిస్తాడని స్పష్టంగా అర్థమవుతుంది. ఓం శాంతి.